గుంటగలగర ఆకుల రసం. గుంటగలగరను ఏ రకంగా పెట్టుకున్నా కూడా చుండ్రు సమస్యలు, జుట్టు రాలడం, జుట్టు తెల్లబడడం దీనిని ఉపయోగించడం వల్ల ఈ సమస్యలన్నీ దూరం అయిపోతాయి. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఏం వెతుకుతున్నా అనుకుంటున్నారా? పొలాల గట్ల దగ్గర ఎక్కువగా దొరుకుతాయి. నేను మా ఊరికి వెళ్ళే దారిలో పొలాలు ఉన్నాయి. అక్కడ గుంటగల్లేరు మొక్క వెతికి మరీ తెంపుతున్నాను. చూడండి ఇంతలా అయింది. ఇక మీకు చూపిస్తా ఎలా ఉంటుందో అది. దీని పువ్వులు నల్లార పువ్వుల్లా తెల్లగా ఉంటాయి. దీని గింజలు చిన్న నల్ల జీలకర్రలా ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం కదా, నాట్లు వేస్తారు. నాట్లు కొంచెం వరి పెరిగిన తర్వాత వడ్లకు ఇలా ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. దీనిని వెతకడం చాలా ఈజీ అండి. నల్లారం మొక్కలా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇలా ఉంటుందండి గుంటగల్లేరు మొక్క. దీన్ని భృంగరాజ మొక్క అని కూడా అంటారు. దీన్ని చాలా ఆయిల్స్ లో మార్కెట్ లో కూడా అమ్ముతూ ఉంటారు. కానీ దానికన్నా ఇది న్యాచురల్ గా ఉంటుంది. చూడండి, కింది వైపు చీడలా ఉంటుంది, అది చూసుకోవాలి. చీడ అనేది తీసేసుకుని నీట్ గా చేసుకోవాలి. నేను ఇంతలా తీసుకొచ్చుకున్నాను. ఈ రోజుల్లో చిన్న నుండి పెద్ద వరకు వెంట్రుకల సమస్యతో బాధపడని వారు ఉండరు. అందరూ ఆ బాధతోనే బాధపడుతున్నారు. అయితే టెన్షన్తో ఒత్తిడి వల్ల కొందరి జుట్టు పోతుంది అని బాధపడే వారి మరికొందరి కారణం ఏదైనా సమస్య మాత్రం ఒకటే, అదే జుట్టు రాలడం. ఈ సమస్యకు చెక్కు పెట్టడానికి ఉపయోగపడే మొక్క గుంటగలగర మొక్క. చక్కగా ఉపయోగపడుతుంది ఈ మొక్క. దీనిని గుంట గల్లేరు అని కూడా అంటారు. గుంట గల్లేరు ఆకు రసం. గుంట గల్లేరును ఏ రకంగా పెట్టుకున్నా కూడా చుండ్రు సమస్యలు, జుట్టు రాలడం, జుట్టు తెల్లబడకుండా ఉండడం దీన్ని ఉపయోగించడం వల్ల ఈ సమస్యలన్నీ దూరం అవుతాయి. దీని గింజలు ఈ విధంగా ఉంటాయి. గుంటగల్లేరు ఆకులే కాదండి, కాండం కాకుండా ప్రతి ఒక్కటి వేర్లతో సహా ఉపయోగపడుతుందండి. అంత బాగా యూజ్ అవుతుంది మనకు. చూడండి, నేనైతే వేర్లని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ ఆకులన్నీ ఫ్రెష్ చేసుకోవడానికి కొంచెం కొంచెంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. దీన్ని ఎలా ఉపయోగించాలో నేను మీకు చెప్తాను. గుంటగల్లేరును ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు. దీని రసం తీసి గజ్జి, తామర అలాంటి చర్మ సమస్యలు ఏది ఉన్నా కూడా దీనిపైన రసం అనేది పూతలా వేస్తే చాలండి. ఒక్క 5-6 సార్లు రాస్తే చాలు, అది మళ్ళీ కూడా రాకుండా ఉంటుంది. పేను కొరుకుడు అంటారు చూడండి, నెత్తిలో కొంచెం వెంట్రుకలన్నీ పోతాయి. అలాంటి ప్రదేశంలో కూడా దీన్ని తరచూ పెట్టడం వల్ల కూడా కొత్త వెంట్రుకలు వస్తాయి. పేను కొరుకుడు అనేది ఉండదు. దీని రసాన్ని ముక్కులో 2-3 చుక్కలు వేసుకుంటే శ్వాసకోశ సంబంధిత ఇలాంటి బాధలు కూడా ఉండకుండా ఉంటాయి. శ్వాస అనేది ఫ్రీగా వస్తుంది. ఆస్తమా పేషెంట్స్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది దీని రసం ముక్కులో వేసుకోవడం వలన. దీన్ని కూర కూడా చేసుకొని తింటారంట, కాకపోతే చాలా వెగటుగా ఉంటుంది. చట్నీలు చేసుకుంటారండి. లోపల ఉండే లోజరం అంటారు చూడండి, దానికి కూడా మంచిగా మందులా పనిచేస్తుంది. దీనిని చట్నీ చేసుకొని తింటారు, చాలా బాగా యూజ్ అవుతుంది గుంట గల్జేరు. దీనిని పొడితోని ప్యాక్ ఒక వీడియో పెట్టాను నేను. ఇంకొకటి హెయిర్ ఆయిల్ పెట్టాను, దానికి కూడా మంచి రెస్పాండ్ ఉంది. నాకు చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, మాకు హెయిర్ ఆయిల్ కావాలి అక్క అని. వాళ్ళకు కూడా కొందరికి నేను హెయిర్ ఆయిల్ చేసి ఇచ్చాను, చాలా యూజ్ అవుతుందంట మంచిగా. ఎందుకంటే నేను ఇంతలా చెప్తున్నాను అంటే నేను యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. చూడండి, మీకు చూస్తే మీకే తెలుస్తుంది అది ఎలా యూజ్ అవుతుందో. మీకు నేను చెప్పే కన్నా మీరు యూజ్ చేస్తే ఇంకా బాగా తెలుస్తుంది. ఎందుకంటే నేను ఇది ఇప్పుడు నుండి కాదండి, ఒక 20 ఇయర్స్ నుండి నేను యూజ్ చేస్తున్నాను. అందుకే ఇంత పర్ఫెక్ట్ గా 100% రిజల్ట్ అని చెప్పగలుగుతున్నాను. దీని గురించి చెప్పగలుగుతున్నాను, నేను వాడాను కాబట్టి తెలుస్తుంది నాకు. గుంటగల్జేరు మొక్కలని మొత్తం కూడా నీట్ గా కడిగి వేర్లని తీసేసి మొక్కలను చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకున్నాను. ఆ చిన్న చిన్న ముక్కలు అన్ని కూడా మిక్సీలో వేసి రసం వచ్చేలా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా కూడా పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆకును జాగ్రత్తగా ఒక్కొక్కటిగా చూస్తూ తీసుకోవాలి. చీడ అనేది చూడండి, నేను ఒక్కటి వెళ్ళింది, చీడ అనేది తీసివేయాలి. ఎందుకంటే మనం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది చీడ ఉండడం వల్ల. దానికి ఎంత రిజల్ట్ కావాలనుకుంటామో అంత రిజల్ట్ అనేది రాకపోవడం ఇంకా ఊడిపోతుంది. దీన్ని చూడండి, రసం ఎలా వస్తుందో. దీన్ని పక్కన పెట్టుకొని మొత్తం కూడా గ్రైండ్ చేసేసుకుందాం. దీని ఆకులు, కాడలు, పువ్వులు అన్నీ కూడా యూజ్ అవుతాయండి. అస్సలు కూడా వేస్టేజ్ చేయకండి. మీకు దొరికితే మాత్రం ఔషధ ఒక సంజీవని లాంటి మొక్క అండి ఇది. మీకు దొరికితే మాత్రం అస్సలు వదలకండి. మొత్తం కూడా గ్రైండర్ పట్టేసుకుందాం. చూడండి చూడండి, ఇది ముడుతుంటేనే నా చేతులు అనేటివి నల్లగా అవుతున్నాయి. అంటే ఎంత పవర్ ఉందో ఇందులో నల్లగా కావడానికి. దీన్ని మొత్తం కూడా ఒక మూత ఉన్న బాక్స్ లోకి తీసుకొని రసం అనేది పిండేసుకుందాం. చూడండి, ఈ రసం చూడండి ఎంత చిక్కగా వస్తుందో, గ్రీన్ కలర్. ఈ రసము నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే. దీన్ని ఇలా స్టోర్ చేసుకొని కుదుళ్ళకి ఈ రసంని పట్టించాలండి. వెంట్రుకలు నల్లగా ఉన్న వాళ్ళు పెట్టుకుంటే మళ్ళీ తెల్ల వెంట్రుకలు రానే రావండి. అదే తెల్లగా వెంట్రుకలు ఉన్న వాళ్ళు తరచూ దీన్ని పెట్టుకోవడం వల్ల తెల్ల వెంట్రుకలు నల్లగా మారుతాయండి. దీనిని ఈ కాలంలో ఏజ్లో తేడా లేకుండా చిన్న పెద్ద 14 ఏళ్ళ వయసు వాళ్ళకు కూడా తెల్ల వెంట్రుకలు వస్తున్నాయండి ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళందరికీ కూడా నల్లగా త్వరగా మారుతాయి. చుండ్రు ఉంటే చుండ్రు సమస్య కూడా తగ్గుతుంది.
వెంట్రుకలు అనేటివి ఒత్తుగా అవుతాయండి. వెంట్రుకలు ఊడిపోయిన ప్రతి చోట వెంట్రుకలు అనేటివి వస్తాయి. షైనింగ్ గా కూడా మెరుస్తాయండి. రసం అనేది ఎలా షైనింగ్ గా మెరుస్తుందో వెంట్రుకలు కూడా అలా షైనింగ్ గా మెరుస్తూ ఉంటాయండి. నేనైతే చాలా సార్లు పెట్టుకున్నాను, ప్రతిసారి కూడా పెట్టుకుంటాను. నాకు ఎప్పుడు కూడా ఆయిల్ చేసి పెట్టుకుంటాను. అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఇదే ఆయిల్ వాడుతూ ఉంటాను. అందుకోసమే నాకు తెల్ల వెంట్రుకలు అనేటివి ఇంతవరకు రాలేదండి. నన్ను అందరూ కూడా కలర్ పెట్టుకున్నావా, కలర్ పెట్టుకున్నావా అంటూ ఉంటారండి. కాకపోతే నేను ఇంతవరకు వాడలేదు. దీని పిప్పి మొత్తం వచ్చిందండి. దీన్ని మళ్ళీ గ్రైండర్ పట్టి మళ్ళీ రసం అనేది వస్తుంది. చూడండి ఎంత రసం వచ్చిందో. దీన్ని మన పెద్దవారు అంటూ ఉంటారు కదండి, వెంట్రుకలు ఉన్న కొప్పు ఎటు ముడిచినా శృంగారంగా ఉంటుంది అని. అంటే జడ అని. ఎలా స్టైల్ స్టైల్ జడలు వేసుకున్నా అందంగా ఉంటుంది. అంతేగా మరి. చూడండి, నా చేతులు అయితే మొత్తం ఇలా నల్లగా అయ్యాయండి. గోరుచుట్టు కూడా అంత పవర్ ఉంటుంది దీనికి. దీనిని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది పొలాల దగ్గర దొరుకుతుంది. సోషల్ మీడియా ప్రభావం వల్ల చాలా మంది మార్కెట్లోకి తీసుకొచ్చి కూడా అమ్ముతూ ఉన్నారండి. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు చూడండి, గుంట గల్జేరాకు మాకు కావాలి అని ఎవరైనా ఊరి నుండి వచ్చి పాలు పోస్తారు చూడండి, వాళ్ళని అడగండి, వాళ్ళకి తెలుస్తుంది, తప్పకుండా తెచ్చిస్తారు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఊర్లోకి వెళ్ళినప్పుడు ఈ గుంట గల్జేరు మొక్క కోసం ఒక్కసారి పొలాల వైపు look. Thank you. More interesting trending videos. ఇంకొక మంచి వీడియోతోని మళ్ళీ కలుద్దాం. మొత్తం వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్.